ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి సార్ను కలిసినప్పటి సంది ఇప్పటిదాకా ఇదే చర్చ నడుస్తున్నది. ఇక మరి బీఆర్ఎస్ పార్టీలు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతుర్రా ఏం సంగతి అని చెప్పి మస్తు రచ్చ రచ్చ అవుతున్నది సోషల్ మీడియాలో. ఏ మేమెందుకు చేరుతామని చెప్పి ఇగో ప్రెస్ మీట్ పెట్టి ఇట్లా చెప్పుకొచ్చిర్రు బీఆర్ఎస్ లీడర్లు. నిన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి సార్ను కలిసిర్రుల్లో, ఇట్లా కలిసిండ్రో లేదో అట్లా సోషల్ మీడియాలో ఈ వార్త అయితే మస్తు వైరల్ అయింది రాష్ట్ర వ్యాప్తంగా. ఇక బీఆర్ఎస్ పార్టీకి బాయ్ బాయ్ చెప్పి కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టు మస్తు వార్తలు వచ్చినాయి. ఇదేదో అసలుకే ఎసరొచ్చేటట్టు ఉందని చెప్పి ఇగో ఈ అంశం మీదనే ఇటు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్ పెట్టిర్రు. మరి పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి సార్ ఏమంటున్నాడో ఇన్నుండ్రి.
కేసీఆర్ గారు టీఆర్ఎస్ పార్టీ మేము బతికినంత కాలం టీఆర్ఎస్ పార్టీని విడేది లేదు. ప్రజలు మమ్మల్ని ఎన్నుకోబడ్డ ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, మినీ ఇండియాగా మారి ఉన్న పటాన్చెరు నియోజకవర్గ ప్రజల కోసం ఎక్కడికైనా పోతాం, ఏమైనా చేస్తాం, డబ్బులు తీసుకొస్తాం, అభివృద్ధి చేస్తాం. కాబట్టి దానికి ఎక్కడ శంకించవలసిన అవసరం లేదు. దయచేసి నిన్న వచ్చిన వార్తలన్నీ ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా తెలంగాణ రాష్ట్రం రెండు వేల పద్నాలుగు వచ్చిన నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏ విధంగా అభివృద్ధి జరిగింది, పక్క రాష్ట్రంలో మనతో విడిపోయిన రాష్ట్రం ఏ విధంగా జరుగుతూ ఉన్నది సార్ గమనించండి. మీరు అనవసరమైన కాంగ్రెస్ నేతలు, బడా నేతలు, పెద్ద నేతలు అందరిలో టీఆర్ఎస్ కాంగ్రెస్లో కలుస్తారని చెప్పి ఊహాగానాలు రాస్తే కుదరదట్లా. తప్పకుండా నియోజకవర్గ ప్రజల కోసం రేపు రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతో గులాబీ జెండా ఎగరేయబోతా ఉన్నాం. అధిష్టానం ఎవరికి టికెట్ ఇచ్చినా భారీ మెజారిటీ మూడు నుంచి నాలుగు లక్షల మెజారిటీతో గెలిపించబోతా ఉన్నాం.
గూడెం మహిపాల్ రెడ్డి సార్ అట్లా అంటే జహీరాబాద్ ఎమ్మెల్యే మాణిక్రావు సార్ ఇట్లా అనుకొచ్చిండు.
ఇప్పుడే మేము సాయంత్రము ఎప్పుడో రాత్రి పూట పోతాము, ఈవినింగ్ పూట ప్రోగ్రామ్స్ పోతాం కాబట్టి ఆ సెక్యూరిటీ విషయంలో కూడా అడగడానికి పోయినాం కాబట్టి. అదేవిధంగా ఇంకా మా దగ్గర అభివృద్ధి పనులు టెండర్ లెవెళ్ళు వచ్చినాయి కొన్ని, ఆల్రెడీ మా మున్సిపాలిటీలో ఇంచుమించు యాభై కోట్ల పనులు జరుగుతున్నాయి. వాటిని కూడా మరి ఆన్గోయింగ్ వర్క్స్ కూడా ఆపడం జరిగింది. కళ్యాణ లక్ష్మి వచ్చి ఆఫీసులో ఉన్నాయి, ప్రజలు మా దగ్గరకు వస్తున్నారు, మమ్మల్ని ఎన్నుకున్న ప్రజలు మమ్మల్ని మేము ఓటేస్తే మాకు
డేట్ డేట్ ఎక్స్పైర్ అవుతుంది, కళ్యాణ లక్ష్మి ఇయ్యనిస్తలేదు.
కళ్యాణ లక్ష్మి ఆపేసినారు. ఎందుకు మేము మంత్రి వచ్చినాక ఇస్తాం అవు ఇచ్చినాం అది మరి ప్రజల గురించి ఉన్నాం కాబట్టి మేము ప్రజల తరపు నుంచి ఇవన్నీ కూడా అడగడానికి పోయినాం కాబట్టి దీంట్లో మరి రాజకీయం అది కాదు. మేము మరి ముఖ్యంగా నేను పుట్టిందే ఈ పార్టీలో, చచ్చిందాక ఇక్కడే ఉంటాం కాబట్టి నేను వేరే పార్టీకి పోయే అవసరం లేదు మాకు.
విన్నర్ గదుల్లో ఇక బీఆర్ఎస్ పార్టీలోనే గెలిచినాం, బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటాం. కేసీఆర్ ఎన్ని రోజులు ఉంటే బీఆర్ఎస్ పార్టీ అన్ని రోజులు ఉంటే అన్ని రోజులు బీఆర్ఎస్తోనే నడుస్తాం అనుకొచ్చిర్రు.
వీళ్ళిద్దరు ఇట్లా మాట్లాడితే దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి సారు మస్తు గరమైండు. ఇక నియోజకవర్గ అభివృద్ధి కోసం కలిసినాం, అందులో తప్పేమున్నది, ఇక గాయంత మాత్రాన ఇక మమ్మల్ని పార్టీలో జాయిన్ అవుతున్నట్టే రాసుకొచ్చిర్రు, ఇదేం కథ అని చెప్పి ఓ గీ తీర్లు అరుచుకున్నాడు.
మరి మేము జనరల్గా పోయినాము. మాకు కాన్స్టిట్యున్సీకి సంబంధించి నేను మొన్నటి వరకు పదేళ్ళు ఎంపీగా పనిచేసిన. మాకు మొత్తం జిల్లాలో ఎక్కడెక్కడ ఏం సమస్యలు ఉన్నాయి ఆ సమస్యల మీద నలుగురం కలిసి పోయినాము. మాకు కూడా తెలుసు ఏ కాన్స్టిట్యున్సీలో ఏ ఇబ్బందులు ఉంటాయి. పోయి మరి మా కాన్స్టిట్యున్సీలో ఈ ఇబ్బందులు ఉన్నాయి, నాకు మొన్న దుబ్బాక ఎమ్మెల్యే నిలబడ్డా, మరి దుబ్బాకలో నాకు ఒకటి మరి రెవెన్యూ డివిజన్ కావాలి, కొన్ని రోడ్లకు డబ్బులు కావాలి, ఇవన్నీ ఇవ్వాలని చెప్పి మరి నేను గౌరవ ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని కలిస్తే దాన్ని పెద్ద రాజకీయం చేసి పార్టీలకు వెళ్ళి పోతున్నారు, ఏమో అవుతుంది, ఎందుకు పోతామా మేము పార్టీ, congress party అంటే అది ఎన్నికల పార్టీ, గల్ల గిల్లకెళ్ళి మేము గల్లకి ఎందుకు పోతాం? ఉద్యమంలో ఉన్నప్పటి నుంచి డే వన్ నుంచి రెండు వేల ఒకటి నుంచి మేము పోరాటం చేసి తెలంగాణ తెచ్చుకున్నాము. మా మెదక్ జిల్లా, మా మెదక్ జిల్లా అంటే ఉద్యమాల గడ్డ, గిల్లకెళ్ళి మేము గల్లకెందుకు పోయి congress పార్టీలో పోతామా? ఇప్పుడు సమస్యల మీద పోవాలి కదా. మాకు ప్రజలు గెలిపించిర్రు, మన యాభై నాలుగు వేల మేడతో గెలిపించిర్రు.
ఈసారి ఇట్లా అరుచుకుంటే మేడం కూడా గట్టేనే అరుచుకున్నదుల్లో. ఇక పార్టీ ఉన్నంతకాలం కేసీఆర్తోనే ఉంటా, ఇక తప్పుడు ప్రచారాలు చేయకుండ్రి అని చెప్పింది మేడం.
ప్రోటోకాల్, అదేవిధంగా మాకు ఎస్కాట్ ఇవ్వట్లేదు, పైలటింగ్ ఇవ్వట్లేదు. అదేవిధంగా కొన్ని అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలపైన మరి మాకు సహకరించాలా, ఎందుకంటే మా ప్రజలు కూడా అభివృద్ధిని కోరుకుంటా ఉన్నారు అన్న ఆలోచనతోనే మేము నిన్న వెళ్ళి కలవడం జరిగిందే తప్ప వేరే రాజకీయ దురుద్దేశం కానీ మరి పార్టీ మారేటువంటి ఆలోచన కానీ మాకు లేదు అని చెప్పి స్పష్టంగా తెలియజేస్తాను. ఆ రోజు కూడా మేము నిబద్ధతతో ఉన్నాం, మరి అదేవిధంగా క్రమశిక్షణతో ఉన్నాం. ఈరోజు కూడా అదేవిధంగా పార్టీ నాయకత్వం పైన నాయకత్వం ఆధ్వర్యంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా నేను స్పష్టంగా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే ఈరోజు చాలా ఒక్క రోజుల్లో ఎన్ని రకాలుగా మాట్లాడమంటే నిజంగా కూడా బాధాకరమైనటువంటి విషయం.
ఇన్నరు గదుల్లో అందరి ముచ్చట్లు. రేవంత్ రెడ్డి సార్ను మేము కలిసింది నియోజకవర్గ అభివృద్ధి కోసమే, పార్టీలా జేనుగానికే కాదు అని చెప్పుకొచ్చిర్రు. ఇక ఇయ్యాళ్ళుండే రాజకీయం రేపు పొద్దుగల్లా ఇంకో తీరు ఉంటది. ఇక రేపు రేపు ఇంకేం జరుగుతుందో ఏమో.